యా, వెళ్ళాలి వెళ్ళాలి, ఎందుకంటే ఎంత టైట్ షెడ్యూల్ ఉంది, నాకు వెళ్ళడానికి అవ్వకపోయినా సరే వెళ్ళాలని ఉంది. ఎందుకంటే కొంతమంది ఇప్పటికీ నాలో కొంత నెగిటివిటీని వాళ్ళు చూస్తున్నారు. కొంతమంది ఎంత మన నిజాలు చెప్పినా సరే కొన్ని వర్గం పీపుల్ ఇంకా కొన్ని అపోహలు ఉన్నాయి. సో what is Madhuri అని హౌస్ లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే వాళ్ళు కూడా తెలుస్తుంది నేనేంటో, నా నేచర్ ఏంటో, నా వ్యక్తిత్వం ఏంటో, నా క్యారెక్టర్ ఏంటో కూడా కొంతమందికి ఒక వర్గం ఇంకొంత వర్గంకి దగ్గర అవుతానని అనిపిస్తోంది.
Yes.
సో నాకు నేను కూడా ప్రూవ్ చేసుకోవాలనిపిస్తుంది. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని నాకు అనిపించింది. సో అనిపించి వెళ్దామనే నిర్ణయం తీసుకుంటున్నాను.
Yes. So Bigg Boss show ఇప్పటి వరకు అసలు మీరు చూసారా? ఇది 9th season, 8 seasons complete అయిపోయాయి కదా. సో ఈ 8 సీజన్స్ ఫాలో అయ్యారా?
యాక్చువల్గా నేను నాగ్ సార్ వచ్చినప్పుడు మాత్రమే చూస్తున్నాను, ఎందుకంటే మిగతా ఫాలో అవ్వట్లేదు. ఎందుకంటే స్ట్రాటజీ తెలిసి వెళ్ళి గేమ్ ప్లాన్ చేసినట్టు ఉంటుంది కాబట్టి. సో చూడకుండానే వెళ్దాం అయితే అనుకుంటున్నాను.
ఓన్లీ వీకెండ్స్ మాత్రమే చూస్తారు.
వీకెండ్స్ మాత్రం అంటే nagarjuna గారి కోసం చూస్తున్నాం వీకెండ్స్ లో.
మసాలా 2 వీకెండ్స్ దొరుకుతాయి కాబట్టి ఓన్లీ nagarjuna గారి కోసం.
సో ఇంకా మళ్ళీ చూసి వెళ్తే గేమ్ స్ట్రాటజీ తెలిసి వచ్చినట్టు ఉంటుంది కదా. సో చూడకుండానే వెళ్దామని కొన్ని ఎపిసోడ్స్ అయితే నేను చూడట్లేదు.